మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ 956. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా మెయిన్ గేట్ దగ్గరికి వస్తారు. విక్రమ్ విరాజ్ని చూడగానే రౌడీలందరూ ఇద్దరి వైపు చూస్తూ, అభి ఇచ్చిన ఫొటోస్ని చూస్తూ, సార్ చెప్పిన ఇద్దరు వీళ్ళే, వీళ్ళిద్దరిని అస్సలు లోపలికి రానివ్వద్దు అని సార్ చెప్పారు అని అంటుంటే, అవును ఇందాక సార్ కాల్ చేసి ఇంకా రౌడీలని రప్పించమని చెప్పారు కదా, ఇంకా వాళ్ళు రాలేదేంటో అని ఇంకొక రౌడీ అంటుంటే, విరాజ్ నువ్వెళ్ళు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని విక్రమ్ అనగానే విరాజ్కి వసు ఎలా ఉందో అన్న భయంతో అక్కడి నుండి లోపలికి అడుగు పెడుతుంటే విరాజ్కి ఇద్దరు వ్యక్తులు అడ్డుగా వస్తుంటే విక్రమ్ వెంటనే వాళ్ళిద్దరి కాలర్ పట్టుకుని వెనక్కి లాగుతాడు. విరాజ్ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. విక్రమ్ని మొత్తం అందరూ రౌండప్ చేయగా విక్రమ్ కొట్టే దెబ్బకి ఒక్కొక్కడికి ముల్లోకాలు కనిపిస్తుంటే అలాగే కిందకి పడిపోతూ ఉంటారు. ఇంతలో అభిరామ్ పెట్టిన ఇంకొంతమంది రౌడీలు కూడా వస్తారు. మరోపక్క విరాజ్ మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా అది ఓపెన్ అవ్వదు. రాస్కెల్ లోపలుండే లాక్ చేశాడు. ఈరోజు నా చేతిలో చచ్చాడే అని విరాజ్ చాలా కోపంగా అనుకుంటూ చాలా ఫోర్స్గా డోర్ని 2-3 సార్లు తన్నగానే అది ఓపెన్ అవుతుంది. అభి వసు దగ్గరికి అడుగులు వేస్తుంటే వసు గట్టిగా స్టాప్ it అని అరవగానే అభి అక్కడే ఆగిపోయి వసు వైపు ఏంటి అన్నట్టు చూస్తాడు. చూడు, నీకు ఎప్పుడో చెప్పాను, నా శరీరాన్ని నువ్వు ముట్టుకున్నా నేను అస్సలు భరించలేనని. నీ గురించి నాకు తెలీదా? నీకు సొంతం అవ్వడం కంటే నా ప్రాణాలు కోల్పోవడం కూడా నాకిష్టమే అని వసు అంటుంటే, ఏంటి బెదిరిస్తున్నావా అని అభి కోపంగా అంటాడు. నిన్ను బెదిరించడానికి నేనేమన్నా ఒకప్పటి వసుధారని అనుకున్నావా మిస్సెస్ విరాసింహ? నీ చేతి వేళ్ళు కూడా నన్ను టచ్ చేయడానికి నేను ఒప్పుకోను అని వసు తన చేతిలో ఉన్న చిన్న బాటిల్ లాంటిది తీసుకుని అభి వైపు చూస్తుంటే అభి భయంగా వసుధార వైపు చూస్తూ ఏం చేస్తున్నావు అని భయంగా వసు వైపుకి అడుగులు వేస్తుంటే వసు తన చేతిని అడ్డుపెట్టి, రావద్దు, నన్ను ముట్టుకున్నా నేను అస్సలు భరించలేను, చెప్పాను కదా నువ్వు నన్ను సొంతం చేసుకోలేవని. నేను ప్రాణాలు కోల్పోయినా కూడా నా బావ వచ్చిన తర్వాత తప్పకుండా నీ ప్రాణాలు తీసేస్తాడు అని వసు వెంటనే దాంట్లో ఉన్న లిక్విడ్ని తాగ్గానే అభికి గుండాగినంత పనవుతుంది. వసుకి తన నోట్లో నుండి బ్లడ్ వస్తూ ఉండడం చూసిన అభికి తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంటే వసుధార అని గట్టిగా అరుస్తాడు.
అప్పుడే విరాజ్ స్టెప్స్ ఎక్కుతూ ఉండగా అభి అరిచిన అరుపుకి విరాజ్కి ఒక క్షణం భయంగా అనిపించేసరికి స్పీడుగా రూమ్ డోర్స్ ఓపెన్లోనే ఉండటం వల్ల రూమ్లోకి అడుగు పెట్టేసరికి ఎదురుగా అభి పక్కకి చూస్తూ ఉండటం చూసి విరాజ్ అటువైపు చూడగా వసుధార కింద పడిపోయి స్పృహ కోల్పోయి ఉండటం చూడగానే విరాజ్ గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంటే స్పీడుగా వసు దగ్గరికి వెళ్ళి వసు అని గట్టిగా అరుస్తాడు. విరాజ్ని చూసిన అభికి అయితే అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. వసుధార సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది అని అభి కొంచెం కూడా ఊహించలేకపోయాడు. విరాజ్కి అప్పటికే కళ్ళల్లో నీళ్లు రాగా, వసు నీకు ఏం చెప్పాను, ఎటువంటి పిచ్చి పని చెయ్యకు అని చెప్పాను కదా, ఏంటిదంతా అని వసుని తన వడిలోకి తీసుకుని తన గుండెలకి హత్తుకుని విరాజ్ ఏడుస్తూ అంటుంటే అభి మాత్రం అలాగే బొమ్మలాగా విరాజ్ని చూస్తూ ఉండిపోతాడు. విరాజ్ వసుని తన చేతుల్లోకి తీసుకుని వసు లే అని అరుస్తూ ఉండగా తన చూపు పక్కనే ఉన్న అభిపై పడుతుంది. అభిని చూడగానే వసుధార అటువంటి పరిస్థితికి రావడానికి కారణం అభి అని తెలియగానే ఆ రూమ్ వాతావరణం అన్నీ కూడా వసు సూసైడ్ చేసుకోవడానికి కారణం అని విరాజ్కి అర్థం అవుతుంటే విరాజ్ ఒక్కసారిగా పైకి లేచి నుంచుంటాడు. విరాజ్ని చూస్తుంటే అభికి కాళ్లల్లోంచి వణుకు పుడుతూ ఉంటుంది. ఆ టైంలో విరాజ్ రూపం అనేది భగభగమండే సూర్యుడిలాగా ప్రళయకాల రుద్రుడిలాగా కనిపిస్తుంటే అభి భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటాడు. కానీ విరాజ్ రెప్పపాటు కాలంలో అభి దగ్గరికి వెళ్ళి అభి గుండెలపై తన కాలితో గట్టిగా వెనక్కి తన్నగానే అభి వెనక్కి పడిపోతాడు. విరాజ్ అభి కాలర్ పట్టుకుని పైకి లేపి, నా భార్యని తీసుకువచ్చింది కాకుండా తను సూసైడ్ చేసుకునేలాగా పిచ్చి పిచ్చి ప్లాన్స్ వేసింది నువ్వే కదా, అసలు నిన్ను అప్పుడే చంపేసుంటే ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు, నిన్ను అస్సలు వదిలిపెట్టను, నా వసుకి ఏదన్నా జరిగితే నేను అస్సలు భరించలేను అని విరాజ్ అభిని తన గుండెలపై కొడుతూ ఒక్కసారిగా పైకెత్తి రౌండ్ తిప్పి కిందకి పడేస్తాడు. విరాజ్ కొట్టే దెబ్బలకి అభికి ముల్లోకాలు కనిపిస్తుంటే తను తిరిగి ఫైట్ చేసే ఛాన్స్ కూడా విరాజ్ అస్సలు ఇవ్వడం లేదు. విరాజ్ దెబ్బలు అంత భయంకరంగా ఉంటాయన్న ఆలోచన కూడా అభికి అప్పటి వరకు లేకపోవడం వల్ల తను కింద పడిపోయినా కూడా లేవలేకపోతాడు. అయినా కూడా విరాజ్ అభిని లేపి తన కాలర్ పట్టుకుని తన తలతో అభి తలని గట్టిగా కొడుతుంటే అభికి తన తలంతా రౌండ్గా తిరుగుతూ ఆ రూమంతా కూడా గుండ్రంగా తిరుగుతున్నట్టే అనిపిస్తుంది.
లాస్ట్గా విరాజ్ అభి తలని పట్టుకుని గట్టిగా వెనక్కి గోడకేసి కొట్టేసరికి అభి తల వెనుక ఉన్న గోడ బలంగా తగలడం వలన బ్లడ్ వచ్చి అలాగే కింద పడిపోయి స్పృహ కోల్పోతాడు. నీ సంగతి తర్వాత చెప్తాను అని చెప్పి విరాజ్ వసు దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేశావు? నీకేమన్నా జరిగితే నేను బతికుంటానని ఎలా అనుకున్నావు? నేను వస్తున్నానని చెప్పాను కదా, ఎందుకిలాంటి పిచ్చి పని చేసావు వసు అని విరాజ్ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటే వెంటనే వసుని ఎత్తుకుని స్టెప్స్ మీదుగా కిందకి దిగుతూ ఉంటాడు. ఇంకా విక్రమ్ కూడా బయట ఉన్న రౌడీలందర్నీ చితక్కొట్టగా వాళ్ళందరూ మరొకసారి లేవలేని పరిస్థితుల్లో అలాగే స్పృహ కోల్పోతారు. విక్రమ్ స్పీడుగా లోపలికి వచ్చేసరికి విరాజ్ వసుని ఎత్తుకుని రావడం, విరాజ్ కళ్ళల్లో కన్నీళ్ళొస్తుంటే విక్రమ్ విరాజ్ దగ్గరకొచ్చి విరాజ్ ఏమైంది అని కంగారుగా అంటుంటే, నేను చెప్తూనే ఉన్నాను కదా విక్రమ్, ఈ మెంటల్ పిల్ల ఏదో ఒకటి చేసుకుంటుంది అని, నేను అనుకున్నట్టు పిచ్చిదాన్లాగా చేసింది అని విరాజ్ బాధగా ఏడుస్తూ అంటుంటే విక్రమ్కి వసుధారని చూడగానే ఒక క్షణం తన గుండె ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే వసు అని గట్టిగా అరుస్తాడు. విక్రమ్ కార్తీయి అని విరాజ్ ఒక అడుగు ముందుకు వేసేసరికి బావా అని వినిపించిన వాయిస్కి విరాజ్ అడుగు అక్కడే ఆగిపోగా విక్రమ్ వెనక్కి తిరిగి వసు వైపు చూస్తాడు. వసుధార కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ, బావా నన్ను కిందకి దించు, చాలా చిరాగ్గా ఉంది, నేను వెళ్ళి మౌత్ క్లీన్ చేసుకోవాలి అని అంటుంటే విరాజ్ విక్రమ్ ఆశ్చర్యంగా వసు వైపు చూస్తారు. బావా ప్లీజ్ చెప్పేది నీకే అని వసు అంటుంటే విరాజ్ ఆశ్చర్యంగా వసుని అయోమయంగా కిందకి దించగానే బావా ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు అని చెప్పి వసు స్పీడ్గా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి తన నోరు మొత్తం క్లీన్ చేసుకుని హాల్లోకి వచ్చి చూడగా విరాజ్ విక్రమ్ ఇద్దరు కూడా వసుని అయోమయంగా చూస్తూ ఉంటారు. కానీ విరాజ్ని చూస్తున్న వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే స్పీడ్గా వెళ్ళి విరాజ్ని ఫోర్స్గా హగ్ చేసుకుంటుంది. పాప వసు, మొత్తానికి అందర్నీ భయపెట్టేశావుగా, పాపం నీ ఫ్యాన్స్ అయితే నీకేదో అయిపోయిందని అనుకున్నారు, అర్థమైంది కదా వసు నాటకం ఆడింది. మరి వసు ఏం చేసిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. పెద్ద స్టోరీ ఇవ్వాలంటే అస్సలు కుదరడం లేదు, ఎందుకంటే వీడియో కూడా చేయాలి కదా, అందులోని ఫేస్ కనిపించాలి. నాకు బాబుతో అస్సలు లాంగ్ లెంత్ వీడియో ఇవ్వడం కుదరదు. సో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. చిన్న స్టోరీ వచ్చినా డైలీ 2 ఎపిసోడ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.